Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar kothapalli మండలం చింతకుంట గ్రామంలో ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ పథకం కింద ఉచిత గ్యాస్ పంపిణీ వసుంధర భారత్ గ్యాస్ ఏజెన్సీ మరియు బీజేపీ జిల్లా నాయకులు జిట్టవేని రేణు సంయుక్త ఆధ్వర్యంలో చింతకుంట గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వసుంధర భారత్ గ్యాస్ రాజేందర్, సోమిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, జిట్టవేని రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అది పెట్టాలి. సంతకాలు తీసుకుని ఉంటుంది. ఇంకా వాళ్ళు వచ్చారు అనుకో.
ఇది ఒక పైప్,
అయిపెట్టావా సురేష్?
ఒక రెగ్యులేటర్కు
ఈ గ్రామ పంచాయతీ కాడ రారా, గ్రామ పంచాయతీ కాడ రారా.
ఇది మంచిగా ఎవరికి కానీ ఫిట్ చేసి ఇస్తాడు మా వాడు.
ఈ గ్యాస్ గ్యాసులు పాకెట్ ఉంది.
డైరెక్ట్ తీసుకుపోయి పెట్టుకున్నాడు. ఇవాళ
నీ ఫోన్ మీరు
రావాలి మాది.
లైటర్ ఏది?
లైటర్ ఇచ్చి మనం
స్టవ్ అన్ని తిరిగి ఒక లైటర్ ఫ్రీ ఇవ్వాలి మీకు.
లైటర్ ఇచ్చింది.
నాకు తెలుసు కదా,
కొద్దిగా నిలబడు
ఫస్ట్ అక్కడ ఆన్ చేయాలి, తర్వాత ఇక్కడ ఆన్ చేయాలి.
ఇక్కడ అనేక మంట పెట్టాలి మనం.
మేడం. ఏం చేస్తావు? ఇది తీసి, ఇది తిరుపతి కొంచెం నువ్వు నిలబడు, నాగే నువ్వు నిలబడిపో, మనది పడద్దా ఆడా?
కనీసం.
నువ్వు ఉండిపో.
వచ్చిందా? అరే ఏమైంది డేటా?
అవునా?
నాలుగు.
ఈ మహిళలు వంట చేయడానికి ఇబ్బందులకు గురవుతున్నారని గ్రహించి మన ప్రధాని అయిన గౌరవ నరేంద్ర మోడీ గారు ఒక మంచి మనసుతోని ఈ నిరుపేదలకు సహాయం చేయాలని ఒక ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఉజ్వల గ్యాస్ సిలిండరు పథకం తీసుకొచ్చి ప్రతి నిరుపేద మహిళలు గ్యాస్ సిలిండర్తో వంట వండుకొని ఆరోగ్యంగా ఉండడానికి వాళ్ళను గుర్తించి వాళ్ళకు ఈ సిలిండర్ పంపిణీ కార్యక్రమం ఈరోజు మన చింతకుంట గ్రామ పంచాయతీ kothapalli మండలంలో ఐదుగురి లబ్ధిదారులకు ఈరోజు మన గ్రామ పంచాయతీ వద్ద ఈ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. వీటిని వీళ్లకు పంపిణీ చేసినందుకు ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా గ్రామ పంచాయతీ తరఫున తెలియజేస్తున్నాం, మా గ్రామం తరఫున.
రేణు బీజేపీ జిల్లా ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షుడిని. మా చింతకుంట kothapalli మండలం, karimnagar జిల్లా. చింతకుంటలో దాదాపు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇప్పటి వరకు 120 130 కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. చింతకుంటలో ఉజ్వల కనెక్షన్ ఉచితంగా గ్యాస్ లేని నిరుపేద మహిళలకు 120 కనెక్షన్లు ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు చింతకుంటలో ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Indian gas, Ganga agency, HP gas వాళ్ళ కోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. ఓకేనా?